అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆకాశాన్ని తాకినట్టు ఎత్తైన కోటలు, శిలలతో నిండిన ఆలయాలు, మరి కాకతీయ గొప్ప వారసత్వం ఓరుగల్లు అని పిలిచే ఈ నగరం ఒక రాయిలో రూపొందించినట్టు అద్భుతాలతో నిండి ఉంది. ముందుగా వరంగల్లోని వరంగల్ కోట తెలుసుకుందాం. వరంగల్ కోట పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజులు గణపతి దేవుడు కట్టించిన ఈ కోట పంతొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. చూడండి ఈ అద్భుతమైన ఆర్చెస్ను. ఇవి కాకతీయ శిల్పకళలకు ప్రతీక. బ్రహ్మణి సుల్తానేట్, మొఘళ్ళు కూడా ఇక్కడ పాలించారు. కానీ ఇప్పటికీ దట్టమైన రాతి గోడలు, నాలుగు పెద్ద ద్వారాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇక్కడికి వచ్చిన వారందరూ చరిత్ర పేజీలు తిప్పేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఎంబలంలో ఉన్న అద్భుతం కాకతీయ కళాతోరణం. పన్నెండవ శతాబ్దానికి చెందిన ఈ రాయి ఆర్చెస్ వరంగల్ ఫోర్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఫైన్ కర్వింగ్స్, లోటస్ మోటిఫ్ చూస్తే మనసు ఆనందంతో నిండిపోతుంది. వరంగల్లోని మరో జెమ్ వెయ్యి స్తంభాల ఆలయం. హనుమాన్ కొండ గుండా ఉన్న ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో రుద్రదేవుడు కట్టించాడు. శివుడు, విష్ణువు, సూర్యుడికి అంకితం. వెయ్యి కంటే ఎక్కువ స్తంభాలు, ప్రతి ఒక్కటి కథలు చెబుతున్నట్లు శిల్పాలతో మిరాకిల్. ఇక్కడి నాట్యశిలలు చూస్తే కళాకారులు ఎంతో టాలెంట్ అని అర్థమవుతుంది. ఇప్పుడు వరంగల్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో రెండు వేల ఇరవై ఒకటిలో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా నియమించిన రామప్ప ఆలయం. పన్నెండు వందల పదమూడులో గణపతి దేవుడు కట్టించిన ఈ ఆలయం శివుడికి అంకితం. అద్భుతం ఏంటంటే ఈ బ్రిక్స్ లైట్గా ఫ్లోట్ అవుతాయి. డాన్సింగ్ గణాలు, రామాయణ రిలీఫ్స్, ఆర్కిటెక్చర్.
చివరగా భద్రకాళి ఆలయం. వరంగల్లో లేక్ సైడ్లో ఉన్న ఈ ఆలయం కాకతీయుల కాలానికి చెందినది. దేవతకు అంకితం. ప్రతి సంవత్సరం బోనాలు ఉత్సవాలు ఇక్కడే ఘనంగా జరుగుతాయి.
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోలో తప్పులు, సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.